నమస్కారం నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు గంటలకు చోటు చేసుకున్న ఒక అత్యంత బాధాకరమైన ఘటన గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం ఒక రోగి ప్రాణం కోసం కొట్టుమిట్టాడుతుంటే వైద్యును అడ్మిట్ చేసుకోవడానికి నిరాకరించడం అక్కడ పెను కలకలాన్ని రేపింది ఆశాబేగం అనే రోగి తీవ్ర అస్వస్థతతో ఆసుపత్రికి చేరుకోగా వెంటిలేషన్ మరియు బెడ్లు లేవనే కారణంతో వైద్యులు ఆమెను చేర్చుకోలేదు ఆ ప్రాణాపాయ స్థితిలో కూడా ఆమె అంబులెన్స్ లోనే గంటకు పైగా నిరీక్షించాల్సి వచ్చింది ఇది ముమ్మాటికీ నిర్లక్ష్యమే ప్రభుత్వ ఆసుపత్రులలో ఇలాంటి ఘటనలు ఎదురైనప్పుడు సామాన్య ప్రజలకు ఉండే చట్టపరమైన హక్కులేంటి ఒక రోగికి వైద్యం నిరాకరించడం మేరం కాదా భారత రాజ్యాంగం మరియు సుప్రీంకోర్టు తీర్పులు ఈ విషయంపై ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం Her problem is why you're not taking addition to it. She is in the ambulance. Why is why, why not be dead? If you are not justifying your job, we should take it to the public domain. Since one hour, last one hour, she has been fighting with the death in the ambulance within the very opposite of this gate, main gate. And even no one person is responsible. I wanted to know who is the responsible. Let's go, let's go. Let's go, let's go. ही इज ही इज द कंसर्न पर्सन मकबूल जी तुम बोले, भाई तुम आके बोले वीडियो चार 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 not technical no. issue the thing is that you first you has to confirm whether there are patients whether the beds are available or not first thing secondly whether ventilator systems the yes. there the old woman is fighting with the life and death issue life and, death issue how is come they are way. how come they are responsible for all these inquiries uh, if they are not if, they, if, they, if there is no bed and ventilator support how can i take the patient work? by taking what should i know? if a person is dying he should give the priority फॉर आईसीयू एंड एवरीथिंग चलो चलो साथ में हो चलो साथ में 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 चलो मैं में चलो साथ में चलो साथ నేను మీకు ఆయన చూసానా లేదా ఒకటే ఆన్సర్ చూస్తే ఈ అడ్మిషన్ తీసుకోవడానికి అవకాశం లేదు అయ్యా మంచాలు అక్కడ మంచాలు వెంటిలేటర్ సపోర్ట్ లేని ఆ పేషెంట్ ని ఆక్సిజన్ ఉంది ఆల్రెడీ ఒక వేరే మీద చేసి అరేంజ్మెంట్ ఎగ్జామినేషన్ వెంటిలేటర్ పక్కన ఏదో మిషన్ చిన్న మిషన్ కాదు అది యూనో యూనో వెంటిలేటర్ మిషన్ ఐడియా కంప్లైంట్ మన రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒక్క ప్రకారం ప్రతి పౌరుడికి జీవించే హక్కు ఉంది ఇందులో భాగంగానే అత్యవసర వైద్య సహాయం పొందే హక్కు కూడా ఒక ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు గుర్తించింది నిధులు లేవని లేదా సదుపాయాలు లేవని వైద్యం నిరాకరించడం రాజ్యాంగ విరుద్ధం వైద్యుల నిర్లక్ష్యం వల్ల రోగికి ప్రమాదం వాటిల్లితే బాధ్యులైన వైద్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు ఐపీసీ సెక్షన్ మూడు సున్నా నాలుగు ఆ కింద కేసు నమోదు చేసే అవకాశం ఉంటుంది అలాగే జిల్లా వినియోగదారుల ఫోరంలో లేదా మానవ హక్కుల కమిషన్లో కూడా ఫిర్యాదు చేయవచ్చు రోగి ప్రాణం కంటే ఏదీ ముఖ్యం కాదు ప్రజలారా మీ హక్కులను తెలుసుకోండి ఇలాంటి అన్యాయాల పట్ల గళం ఎత్తండి జై హింద్